వేవులో కూడా మీకు మెజారిటీ తక్కువ రావడానికి కారణం ఏంటంటే అప్పుడు అక్కడ తంగేడు రాజులని రాజుగారు ఉండేవారండి వాళ్ళే మా తాతయ్య గారికి వాళ్ళకి ఎప్పుడు యుద్ధం ఓకే ఆ గదిస్తాల్ కెళ్ళం లేకపోతే తాతయ్య గారికి వెళ్ళడం వీళ్ళు ఇండిపెండెంట్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఓకే వాళ్ళ సార్ జిల్లాపతి చైర్మన్ వాళ్ళే మంత్రి వాళ్ళే డిసిపి చైర్మన్ వాళ్ళే జిల్లా అంతా వాళ్ళ చేతిలో ఉండేది వాళ్ళతో ఫైట్ మాకు అదే ఫస్ట్ వాళ్ళు కుట్టింది మా తాతయ్య గారు ఇండిపెండెంట్ కొట్టారు తర్వాత నేను కొట్టాను సినిమాల పరంగా మీకు ఎన్టీ నమ్మరా గారు అంటే ఎలాంటి అభిప్రాయం ఉండేది అప్పట్లో చిన్నప్పటి నుంచి సినిమా చెప్పాలంటే ఒక గంట మాట్లాడవచ్చు నేను అతను సినిమా నటుడిగా ఒక పక్కన పెట్టాడు సార్ అతను వ్యాపార దృష్టితో ఎప్పుడు కూడా నటించలేదు సమాజాన్ని పనికొచ్చి కార్యక్రమాలు చేశారు సినిమాల్లో కూడా ఆ రోజుల్లో వరకట్ట గురించి ఎవరు చేస్తారండి సినిమా ఒక పీడకాల పేడ కార్యక్రమం అది అలాంటి కార్యక్రమం ఒకకారున కూర్చు ఉమ్మడి కుటుంబం కుటుంబాలు విడిపోతున్నాయని సందర్భంలో ఉమ్మడి కుటుంబం తీసిరాదు అవును ఎలాంటి సినిమాలు రా రావసం సినిమా చూస్తే కృష్ణుడు చేస్తారు నాకు ఏమంటారా రామారావు గారు కృష్ణుడిగా కానీ రాముడిగా కానీ ఇటువంటి పాత్ర ఇంకా మీ విచిత్రం ఏంటంటే దానవీర సోరగాలలో ఒకే ఫ్రేమ్లో మూడు పాత్రలు నటించారు ఎవరైనా ఉన్నారో భారతదేశంలో చూపించి అవును భారతదేశంలో ఎవరున్నారో చూపించింది ఒకే ఫ్రేమ్లో విభిన్న పాత్ర కృష్ణుడికి తిరువోధులు సంబంధం ఉందా కృష్ణుడికి కర్ణుడికి ఆరు రోజులకు సంబంధం ఉందా మూడు పాత్రలు ఒకే ఫ్రేమ్ లో యాక్ట్ చేసిన మహాన్ నటుడు భారతదేశంలో ఎవరో చూపించుకుంటారు చూపించింది ఆయన పార్టీ పెట్టి ఎయిటీ టూలో తిరుగుతున్నప్పుడు మీరు అప్పుడు వెళ్ళటం కానీ అక్కడికి ఏమన్నా చూడటం గానీ ఆయన జరిగిందండి అదే అతను రోజులు తిరిగాను నేను నాకు చిన్న జీపోయాలి మేము ఓకే కానీ విజయనగరం వరకే వెళ్ళాం అదే ఫార్వర్ అదే ఆ రోడ్డు పక్కన స్నానాలు చేస్తూ ఉంటే అక్కడ దూరం నుంచి చూసుకోవడం అతనితో ఫాలో అవ్వడం మళ్ళీ అతను స్టార్ట్ అయితే మేము స్టార్ట్ అవ్వడం అంటే అలాంటి లెజెండరీ ఆర్టిస్ట్ని రాజకీయ నాయకుడిగా పార్టీ పెట్టిన తర్వాత కలవాలంటే కొంచెం భయపెడతారు మీరు వెళ్ళినప్పుడు మొత్తం ఒకసారి మీరు వెళ్ళినప్పుడు మీకు అట్లాంటి ఫీలింగ్ ఏమైనా ఖర్చు చేయలేదండి నేను సీఎం పార్టీ టికెట్ ఇచ్చిన వరకు రామార్గం డైట్ ఇప్పుడు కరలేదు నేను సినిమాలో చూడటం లేదా కారు ఎక్కడ వెళ్ళడం వ్యాన్ ఎక్కడ వెళ్ళడం పరిగెట్టుకుంటూ వెళ్ళడం ఒక వయసులో డైరెక్ట్గా అరవై మూడు నుంచి అతను నాకు బాగా టచ్ రాజకీయంగా టచ్ వచ్చింది కాబట్టి లేదు రామారావు గారిలో ఉన్న ఆప్ చేసి ఎవరు లేదు సార్ బయట గంభీరంగా ఉండదు ఉండరు కానీ అంత అటు చేస్తారు ఉదయం బ్రేక్ఫాస్ట్ పెట్టి వారు మాకు మంత్రివర్గం సమావేశం ఇంట్లో వదిన ఐదు గంటలకైంది మాకు చాలా ఉన్న ఫరుక్ గారు మీ అందరు కలిసి రాత్రి రాల్లవాలి నిద్రపోకుండా ఉండి వెళ్ళేవాళ్ళు వెళ్తే మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లో పెద్ద ఇలా డైనింగ్ టేబుల్ పెద్ద టేబుల్ ఉండేది ఇంట్లో మీకు తెలుసు అందరిని కూర్చోబెట్టి మీరు తింటామంటే రౌండ్గా చెబుతూ ఉంటాడు ఎలా కూర్చుంటాం కూర్చోని అండగారంటే లేదు తినండి ఏం తిండే తినండి ఆయన దగ్గరికి వచ్చి ఆ బొబ్బట్ తిలాగా అలాంటి మనస్తత్వం ఉండదు చాలా మంది మాట్లాడతారు కదా చాలా చిన్నపిల్లల మనస్తత్వం ఎంత ఆప్యాతిగా మాట్లాడడం చిన్నవాడిని కూడా తమ్ముడు గారు అని పిల్లడం ఈ జర్నీలో రామారావు గారి గురించి మీరు అబ్జర్వ్ చేసిన విషయాలు మీరు మర్చిపోలేని జ్ఞాపకాలు ఏమైనా ఉంటే ఒకసారి చెప్పండి సార్ ఉన్నాయి సార్ చాలా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి మంత్రిగా నా పనితీరుని ఎప్పుడు కూడా దుచ్చుకున్నారు తప్పించి తప్పని ఎప్పుడు చెప్పలే ఎంకరేజ్ చేసేవారు అతని టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్ట్రీకి ఉన్నప్పుడు ఒకేసారి యాభై కాలేజీలు పెట్టుకున్నాడు రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం సార్ యాభై కాలేజీలు డబ్బు ఎక్కువ అవుతుంది సార్ అంటే నీకు ఎందుకు తీసుకెళ్తే అంత పెట్టిన ఇచ్చి డబ్బులు ఇచ్చారు సార్ టెక్నికల్ ఎడ్యుకేషన్ కావాలి కురవాలి కానీ అటువంటి నిర్ణయాలు ఇప్పుడు ఉన్న అవును గురుకుల పాఠశాల తెలుసు కదా మీకు తెలుసు డిజైన్ ఆ డిజైన్ పెట్టి రాష్ట్రంలో గురుకుల పాఠశాల కాన్సెప్ట్ బ్రహ్మాండంగా క్లిక్ అయింది అంటే బికాస్ ఆఫ్ ఎన్టీ రామారావు బిల్డింగ్లు కూడా అతనే డిజైన్ చేశాడు ఇప్పుడు డిపార్ట్మెంట్కి అర్థం కాదు స్కూల్ బిల్డింగ్లో ఈ బిల్డింగ్ కాదు నేను డిజైన్ చేస్తానని చెప్పి పేపర్ తీసుకొచ్చి ఇగో ఇక్కడ ఎలా గోపురాలు రావాలా ఇది రావాలని చెప్పి అతను డిజైన్ చేసి కట్టించారు చూడండి ఇప్పుడు నిమ్మకూరులో కూడా ఆయన చేశారు కదా అప్పుడు ఎడ్యుకేషన్ అంత ఇంపార్టెంట్ తర్వాత మహిళ కోసం ఇచ్చిన పెద్ద బయట ఏ ముఖ్యమంత్రి వేసి చెప్పండి భారతదేశంలో అవును ఆడవాళ్ళకి ఆస్తి తండ్రి ఆస్తిలో ఎందుకు ఒక అడిగాడు అదే క్యాబినెట్ మీటింగ్లో మగ వాళ్ళకి ఇస్తున్నారు కదా అమ్మాయికి ఎందుకు ఇవ్వకూడదు అని అడిగాడు ఎవరు సమానం చెప్తారు సార్ మొదటి నుంచి ఆనవాయితేసారం రానవైతేటండి ఒకే తండ్రికి అమ్మాయి పుట్టింది అబ్బాయి పుట్టాడు ఆస్తులు సరిసిరగా ఉండవలసిందని చట్టం చేసినట్టు మహనీయుడు ఎన్టీ రామారావు ఆ రోజుల్లో మేము ఉన్నప్పుడు ఆడవాళ్ళు రాజకీయాలతో సార్ ఆడవాళ్ళు ఎందుకు రాజకీయం చేయకూడదు అని అడిగాడు రోజుని క్యాబినెట్ మీటింగ్లో ఓకే రాదు సార్ బయటకు వంట పళ్ళు ఇంటి పళ్ళు చూసుకుంటారు కనుక మీరు రానవరా అలావరయ్యా మగవాళ్ళు అని చెప్పి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఆడవాళ్ళకి రిజర్వేషన్ కల్పించాడు మహనీయుడు ఇలా ఆడవాళ్ళు అంత రాజకీయం చేస్తానంటే బికాస్ ఆఫ్ ఎన్టీ రామారావు అవును తర్వాత మళ్ళీ ఇంకో మీటింగ్ ఏమున్నాడు ఉద్యోగాలు ఎన్ని మగవాళ్ళు చేస్తారు ఆడవాళ్ళు ఎందుకు చేయకూడదే ఆయన ఉద్యోగాల్లో ఆడవాళ్ళకి రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తర్వాత ఇంకోటి ఉన్నాడు ఇంకో మీటింగ్లో ఆడవాళ్ళకి ఒక ప్రత్యేక యూనివర్సిటీ పెడతా ఉన్నాడు మహిళలు అంటే ఉన్నాయి కదా సార్ ఆంధ్ర సిటీ ఉంది అక్కడ ఉంది ఇక్కడ ఉంది అది కాదే ఆడవాళ్ళు ప్రత్యేక పడదాం అని చెప్పి ఒక యూనివర్సిటీ మహి పద్మావతి మహిళా యూనివర్సిటీ సృష్టించి జీవో వచ్చి తిరుపతిలో ఈవేళ బ్రహ్మాండ రన్ అవుతుందంటే పద్మావతి మహిళా యూనివర్సిటీ మహిళల కోసం ప్రత్యేకంగా పెట్టే మహనీయుడు నందమూరి తారక రామారావు గారు అండి ఇంటి పట్టాలు హౌసింగ్ హౌసింగ్ పెట్టింది రామారావు గారు అవును రామారావు గారు రాకముందు పల్లెటూరులో ఇల్లు ఇచ్చారు ఇందిరాగాంధీ గారు కమ్మ కమ్మలి ఇల్లు కదా సార్ పల్లెటూరులో కమ్మల్ తాటాకు ఆవిడ ఇచ్చింది అవి ఒకసారి రామారావు గారు మా మా ఏరియా ఇచ్చారు సబ్బవారు అనే ఏరియా ఇచ్చారు అప్పుడు నేను మంత్రి అతను ముఖ్యమంత్రి వేన మీద కూర్చున్నారు అతను నన్ను వేన మీద రమ్మన్నారు అతను పక్కన కూర్చోబెట్టుకొని ఇద్దరుగా సబ్బవారం రోడ్డు మీద వెళ్తున్నాం దూరంగా ఇల్లు కనబడుతున్నాడు చిన్న చిన్న ఇల్లు తమ్ముడు ఏంటి అని అడిగారు ఇల్లు అనగా అన్నా అయ్యి అయ్యి ఇల్లు రా అన్నారు ఇల్లు అనగారు ఎవరు కట్టారు అన్నారు ఇందిరాగాంధీ గారు ఇల్లు ఇచ్చింది ఆ ఇంట్లో జ మనుషులు ఉంటారా అని అడిగాడు అసలు మనుషులే ఉంటారా మరి ఆ ఇల్లు అన్న వచ్చి గుర్తుగా క్యాబినెట్ మీటింగ్లో పక్కా ఇల్లు అని చెప్పి పెంగిటిల్లు ఇచ్చి ఆ రోజుల్లో ఆ ఇల్లు తీసి పెంగిటీలు కట్టమంటే మహానుభావుడు రామారా ఓకే అతను ఆలోచించి రాజకీయాలతో సంబంధం లేదు అతనికి అతను అటువంటి వ్యక్తులను నిన్ను ఆలోచన చేసేటంటే మహనీయుడు కదండి అతను మీ అతను మహనీయుడు పెట్టిన పార్టీలో అతని నాయకత్వంలో మేము పనిచేయడం మా దృష్టిగా భావించాం మేము ఎక్కువ మంది నూటికి తొంభై మంది అలాగే భావించాం నాతో ఉన్న మంత్రులు మంత్రులుగానే ఒక ఇద్దరు ఉంటారు వేరు అది సార్ నా జర్నీ సరే మర్చిపోయిన సంఘటనలు ఏంటంటే ఇందాక చెప్పాను ఇప్పటికీ మా ఆలోచన మేము కూర్చొని గుర్తు గుర్తించేసుకుంటున్నాం విశాఖపట్నం వచ్చారు అతను ఎనభై ఐదులోనే ఎనభై ఆరులో బీచ్లో అతను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టాం మేము ఉత్తరాంధ్ర నాయకులందరిని అంటే శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం ఉన్నాం రెండు జిల్లాలు అందరం పిలిచి మీటింగ్ పెట్టుకున్నాం తర్దాగా కాబట్టి బీచ్లో డిన బ్రేక్ఫాస్ట్ పెట్టాం అది మూర్తి గారు ఏం ఉండేవారు మీరు ఎంఈఎస్ ఎంఈఎస్ మూర్తి గారు గోల్డ్ స్పాట్ కమిటీ ఉండేది అతని ఎంపీ కూడా అతను కూడా వచ్చారు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది మళ్ళీ తిరిగి నడుచుకుంటా బీచ్లో నడుచుకుంటూ వెళ్తున్నాం మూర్తిగారు ఏమన్నారంటే అన్నగారు నాకు కోరుకుందని అన్నారు ఏడు చెప్పండి గారు అన్నారు అందరినీ అదన మూర్తి గారు అంటే మీతో సినిమా తీయాలని ఉందన్న కోరుకుందాన్ని ఏటిస్తావు మాకెంత ఇస్తావు నా సినిమాకి ఎంత ఇస్తావు పార్టీకి ఎంత ఇలాగే ఇలా మూర్తిగారు నోటే మాట్లాడాలి అప్పుడు ఆగి అతను ఒక మాట్లాడా ఇప్పటికీ నా జీవితంలో మర్చిపోలేను నాకు అబ్బాయిలు చాలామంది ఉంటారు రాష్ట్రంలో என் டிராமார அபிமானு காண நேன் மாத்திரம் அய்ய போத்து அபிமா எந்த அர்த்த கலா நான் ரெண்டு மூணு ரோடு பண்ண மாநாடு எல்லாம் எந்த பிரதே சென்னு அய்ய போத்து அபிமா மூர்த்தி காரோ வீரந்தும் நேயன் போட்டு